ఓం నమః శివాయ. రేపు నవంబర్ 27 మొదటి లక్ష్మీవారం. లక్ష్మీదేవిని ఇలా పూజిస్తే ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తాము. శ్రావణ శుక్రవారాలకు ఎంత విశిష్టత ఉంటుందో ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారాలకు కూడా అంతే విశిష్టత ఉంటుంది. ఈ నెల నవంబర్ 27వ తేదీ అంటే రేపు గురువారం నాడు మొదటి లక్ష్మీవారం. ఈ లక్ష్మీ గురువారంలో ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుందని, సంవత్సరానికి సరిపడా అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని స్వయంగా ఆ లక్ష్మీదేవి వరమిచ్చిందంట. కాబట్టి ఇంతటి శక్తివంతమైన మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై మహాలక్ష్మి అని దేవి అని కామెంట్ చేయండి. నవంబర్ 27వ తేదీ అంటే రేపు మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. లక్ష్మీదేవిని గురువారాల్లో భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి పూజిస్తే అమ్మవారు కోరిన కోరికలన్నీ తీరుస్తుందని, వరాల జల్లులు సులభంగా కురిపిస్తుందని నమ్మకం. కాబట్టి ఈ మొదటి లక్ష్మీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా చన్నీటితో తలస్నానం చేయండి. ఏ లక్ష్మీ గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూ పెట్టకూడదు. అలాగే నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి ఇల్లంతా శుభ్రమైన నీటితో, ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా బీపిండితో ముగ్గు వేయండి. ఈరోజు లక్ష్మీదేవిని పూజించే ఆడవారు పసుపు రంగు వస్త్రాలు కానీ ఎరుపు రంగు వస్త్రాలు కానీ ధరించడం మంచిది. అలాగే కాళ్ళకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో మొదటి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవిని విశేషంగా పూజించండి. కాబట్టి మీ పూజ గది ఈశాన్యంలో బీపిండితో అష్టదళ పద్మం ముగ్గును వేసి ఆ ముగ్గుపై ఒక చెక్కపీఠాన్ని ఏర్పాటు చేసి పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోండి. లక్ష్మీదేవికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అందంగా అలంకరించుకోండి. ఎరుపు రంగు పూలు గులాబీలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఎర్ర గులాబీల పూలతో లక్ష్మీదేవిని అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో కూడా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోండి. కొన్ని అక్షింతలు కూడా సిద్ధం చేసుకుని పూజ గదిలో పెట్టుకోండి. అలాగే తులసి తీర్థాన్ని కూడా సిద్ధం చేసుకోండి. లక్ష్మీ పూజలో కలశం కూడా ప్రతిష్ఠించుకోవచ్చు. అయితే కలశం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేయండి. కొంచెం ముగ్గు పిండిని తీసుకుని ఆ ముగ్గుతో రెండు పాదాలను గీయండి. ఇలా వేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటిలోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ మీరు సమర్పించే నైవేద్యాన్ని ఆరగిస్తుందంట. ఈ విధంగా లక్ష్మీదేవిని అలంకరించి ముందుగా గణపతిని పూజించి పసుపుతో గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు అక్షంతలు సమర్పించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. ముందుగా లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించే దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో కానీ పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేస్తే మంచిది. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఆవు నెయ్యితో 2 దీపాలను వెలిగించి దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోండి. విశేషంగా మొదట లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగం నివేదించండి. బియ్యము అలాగే పెసరపప్పు కలిపి పులగం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. ఈరోజు లక్ష్మీదేవికి పులగం నివేదిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. ఇంకా చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి తులసి తీర్థాన్ని స్వీకరించి మీ తలపై అక్షంతలు వేసుకుని భక్తితో లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోయి అతి త్వరలోనే ధనవంతులు అవ్వాలంటే పూజించిన అక్షతలను మీ బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. లక్ష్మీ కటాక్షంతో ఇంటి ఆదాయము కొంచెం పెరగవచ్చు. ఈ లక్ష్మీ వ్రతాన్ని చేసేవారు పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా లక్ష్మీ వ్రతం కథను వినటం కానీ చదవటం కానీ చేయాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుని తులసి కోటను పూజించుకోవాలి. లక్ష్మీదేవి గురువారం నాడు తులసిని పూజిస్తే అంతులేని ఐశ్వర్యం కలిగిస్తుంది. తులసి కోటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోట ముందు ముగ్గు వేసుకుని ఆ ముగ్గు పైన నెయ్యి దీపం వెలిగించండి. అలాగే తులసి మొక్కకు కొన్ని పచ్చిపోసి కొంత శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే దేవి తులసి నమస్తుభ్యం నమస్తే హరివల్లభే. ఈ మంత్రాన్ని మనసులో జపిస్తూ తులసి కోటకు 5 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ఇక ఈ గురువారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయవచ్చు. ఈ విధంగా మొదట లక్ష్మీ గురువారం నాడు ఉదయం లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం 6 దాటిన తర్వాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించి ఇంటి గుమ్మం బయట కూడా 2 దీపాలను వెలిగించండి. ఇక ఈరోజు చేసే గోపూజలకు జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్ళి గోవులకు ఆహారం ఇచ్చి గోవు తోక భాగాన్ని నిమిరి 3 సార్లు ప్రదక్షిణలు చేయండి. లక్ష్మీ గురువారం నాడు ఎవరైతే గోవును పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్ల పైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. భవిష్యత్తులో రాబోయే ఆపదలన్నీ వెంటనే గట్టెక్కుతాయి.
ఇక చాలా విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు కూడా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి చిత్రపటానికి తులసిమాలను వేయండి. లక్ష్మీదేవికి తులసిమాలను సమర్పిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఈ లక్ష్మీ గురువారం సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. అలాగే ఈ లక్ష్మీ గురువారం నాడు రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే చాలు, జాతకంలో ఉన్న సమస్యలన్నీ దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు రావి చెట్టు దగ్గర నీరు పోసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి 108 ప్రదక్షిణలు చేయండి. అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే లక్ష్మీ గురువారం నాడు బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలంతో అరటిపండు దానం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇక ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. లక్ష్మీ గురువారం నాడు తలకు నూనె రాయకూడదు. అలాగే ఆ రోజున తలస్నానం చేసేవారు తలకు షాంపూ పెట్టకూడదు. అదేవిధంగా దువ్వెనను ఉపయోగించకూడదు. అంటే దువ్వెనతో తల చిక్కు తీసుకోకూడదు. స్త్రీలు తమ జుట్టుకు ముడివేసుకొని ఉండాలి. అలాగే ఇంట్లో ఉన్న చిన్న చిన్న పండ్లను తినటం కానీ కొట్టడం కానీ చేయకూడదు. ప్రతి గురువారం మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఇంటి గడపలకు తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించండి. ఇంటి ముందు దీపాలు వెలిగించలేకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. అదేవిధంగా ఈ లక్ష్మీ గురువారాల్లో పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. అదేవిధంగా స్త్రీలు తమ అత్తమామలను దూషించకూడదు. ఏ స్త్రీ అయితే అత్తమామలను దూషిస్తుందో అలాంటి ఇండ్లలో లక్ష్మీదేవి తన పాదాన్ని పెడతా. 5 రోజుల్లో భార్యాభర్తలు అస్సలు గొడవ పడకూడదు. లేదంటే మీ ఇంటి సంపద నశిస్తుంది. ఇక ఈ రోజున ఎవరికి కూడా అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు కూడా తీసుకోకూడదు. భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు రోజున ఈ లక్ష్మీ వ్రతాన్ని ఆచరించి ఈ సంవత్సరం అంతా అష్టలక్ష్మి వైభవం కలుగుతుందంట. అలాంటి ఇళ్లలో సకల సంపదలు నిండిపోయి భోగభాగ్యాలతో జీవిస్తారంట. ఈ పవిత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ.